గురుడు వక్రమార్గం వదిలి రుజుమార్గంలో ఉన్నప్పుడు మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి? అదేవిధంగా జనవరి 1 నుంచి మే 1 వరకు ఈ 4 నెలలు వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి? గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత రాశి ఫలాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతున్నాయి? గోచార గురుగ్రహ ఫలితాలు మీనరాశి వారికి ఎలా ఉంటున్నాయి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గురుగ్రహం సహజ శుభగ్రహం. జ్యోతిష శాస్త్రంలో స్థాన కారకత్వాలు ఉంటాయి. 2, 5, 9, 11 ఇవన్నీ కూడా శుభస్థానాలు. రెండవ స్థానం అంటే ధనం, కుటుంబం, కుటుంబ సౌఖ్యం, సంతోషం ఇటువంటి విషయాలను తెలియజేస్తుంది. ఐదో స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్. తొమ్మిదో స్థానం అంటే డివైన్, ఆధ్యాత్మికత, గురువులు, పెద్దలు. 11వ స్థానం అంటే సర్కిల్, లాభం, కోరికలు నెరవేరటం, వ్యాపారం. ఇటువంటి శుభాలకు సంబంధించి గ్రహాలకు, స్థానాలకు కారకత్వం వహించే గ్రహం గురుగ్రహం. ఇక పంచమ అష్టమాధిపతి గురుగ్రహం 9వ స్థానంలో ఏప్రిల్ 2023 వరకు ఉన్నారు. కానీ 6 నెలల పాటు గురువు రాహుతో ఉండటం వలన గురు చండాల యోగం ఉంది. మంచి ఫలితాలు రాలేదు. మరికొంతకాలం అంటే 4 నెలల పాటు వక్రీకరణ చెందటం వలన నెమ్మదిగా ఉన్నాయి ఫలితాలు. ఇక జనవరి 1 నుంచి మే 1 వరకు గురుగ్రహం మిత్రక్షేత్రమైన మేషరాశిలో ముందుకు సాగుతోంది. దీంతో వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాం. వక్రగతిని వదిలిన గ్రహం శుభక్షేత్రంలో గాని, స్వక్షేత్రంలో గాని, మిత్రక్షేత్రంలో గాని ఉంటే ఆ ఫలితాలు చాలా బాగుంటాయి. అదేవిధంగా మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక మీనరాశి వారికి ఇప్పటి వరకు ఏలినాటి శని ఉంది. దీంతో వీరికి అనుకున్న ఫలితాలు రాలేదనే చెప్పాలి. కానీ ఇప్పుడు వీరికి చాలా ధైర్యం ఉంటుంది. పరాక్రమంతో ముందుకు సాగుతారు. ఏ పని చెయ్యాలన్నా చాలా క్లియర్ మైండ్గా ఉంటారు.
ఏ పని చేయాలన్నా ధైర్యం, సాహసం, పట్టుదల ఉంటుంది. ఇంతకాలం ఏ పని చేయాలన్నా ధైర్యం, పట్టుదల వీరికి రెండూ ఉండవు. ఏదో ఒక గ్రహం వీరికి అడ్డుపడుతూ ఉంటుంది, అదే శనిగ్రహం. కానీ ఇప్పుడు వీరికి మంచి ఫలితాలు రానున్నాయి. 2024 జనవరి 1 నుంచి 2034 వరకు వీరికి చాలా మంచి సమయమని చెప్పాలి. కాబట్టి వీరికి తిరుగుండదు. అదేవిధంగా వీరి ఉద్యోగ వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఉద్యోగాల్లో పెట్టుబడులు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని వీరు వ్యాపారాలు చక్కగా చేస్తారు. అంతేకాదు, వ్యాపారాల్లో వీరి స్నేహితులు, వీరి సర్కిల్, వీరి బంధువులు అందరూ సహకరిస్తారు. అంతేకాదు, వ్యాపారంలో వీరికి నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల ద్వారా వీరి వ్యాపారాన్ని పెంచుకుంటారు, అభివృద్ధి చేస్తారు. వీరికి సర్కిల్ ఎక్కువగా ఉంటుంది. ఆ సర్కిల్ వీరు వ్యాపారపరంగా ఎదగడానికి సహాయపడుతుంది. ఇక ఉద్యోగాల్లో వీరికి నూతన ఉద్యోగాలు ఉంటాయి. ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి నూతన ఉద్యోగాలు వస్తాయి. అంతేకాదు, ఉద్యోగాల్లో వీరికి ప్రమోషన్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి. ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి వీరికి వీరి తోటి స్నేహితులు కానీ, వీరి యొక్క పై అధికారులు కానీ, వీరి సహోద్యోగులు కానీ బాగా సహాయాన్ని అందిస్తారు, సపోర్టుగా ఉంటారు. అంతేకాదు, ఉద్యోగాల్లో వీరి పనికి తగ్గ ప్రశంసలు దొరుకుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి. ఇక వీరికి కుటుంబపర విషయాలకు వస్తే గనక కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో వీరి మాటకు తిరుగుండదనే చెప్పాలి. కుటుంబంలో వీరి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో వీరు చెప్పిన మాటకు అందరూ తలొగ్గుతారు, వీరిని గౌరవిస్తారు. కాబట్టి భార్య పిల్లలతో వీరు సంతోషంగా కాలం గడుపుతారు. ఇక ఆర్థిక సంబంధ విషయాలకొస్తే ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. అంతేకాదు, గతంలో లోన్స్ తీసుకుని, లోన్స్ ద్వారా రుణాలు తీసుకుని అవి చెల్లించలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ లోన్స్ తిరిగి చెల్లించేస్తారు. ఇక నూతన రుణాలు తీసుకున్నా కానీ అవి ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో వీరికి బాగా తెలుసు. ఈ సమయంలో మీనరాశివారు కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా, కొత్త పనులు చేయాలన్నా దీనికి మించి మంచి సమయం వేరే లేదనే చెప్పాలి. అంత మంచి సమయం ఇది. ఇక ద్వితీయ స్థానంలో గురుడింట రాహు ఉన్నాడు. కాబట్టి వీరు ఒక విషయంలో కాస్త మార్పును చేర్చుకోవాలి. అదేంటంటే వీరు ఎదుటివారిని ఎక్కువగా విమర్శించడం, ఎదుటివారిని తక్కువగా చేసి చూడటం ఇటువంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అది వీరు మానుకోవాలి. ఎదుటివారిని చులకనగా చూడటం, తక్కువగా చూడటం, ఎగతాళి హేళన చేయటం ఇటువంటి భావనలు వీరు మానుకోవాలి. అలా అయితేనే వీరికి మంచి ఫలితాలుంటాయి. ఇలాంటివి చేయటం వలన వీరికి చాలా అవకాశాలు చేజారిపోతుంటాయి. కాబట్టి ఈ విషయంలో మార్పును చేసుకుంటే వీరికి శుభ ఫలితాలుంటాయి. ఇక మీనరాశి వారు గృహ నిర్మాణాలు చేపడతారు. అంతేకాదు బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకుని గృహాల్లో వీరు రిపేర్లు చేయించుకుంటారు. ఇంట్లో నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అంతేకాదు వీరి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి కాని వివాహం కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే, ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే గనక వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. అంతేకాదు వీరి బంధువర్గం యొక్క సఖ్యత వీరికి బాగా ఉంటుంది. ఇక సంతానం లేని వారికి సత్సంతానం ఉంటుంది. వీరి సంతానంతో సఖ్యత ఉంటుంది. ఇక అంతేకాకుండా కార్పొరేట్ రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న వారికి బహుదూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు వీరికి కలిసొస్తాయి. కాబట్టి మీనరాశి వారికి ఈ 4 నెలలు చాలా కీలక సమయమనే చెప్పాలి. ఏ పని ప్రారంభించినా అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఉద్యోగ వ్యాపారాలు, వివాహం, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయి. అయితే వీరి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాలి. సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి వీరి ఆహార విషయాల్లోనూ వేళల విషయంలోనూ కాస్త మార్పులు చేసుకోవాలి. రోజు ప్రాణాయామం, యోగా, ధ్యానం ఇటువంటివి అలవాటు చేసుకోవాలి. ఇక వీరు చేయవలసిన దేవతారాధన శివారాధన వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని వారిని ఆరాధించాలి. ఇక సూర్యారాధన కూడా చేయాలి. ఎక్కువగా దేవాలయాల్లో సేవ చేయాలి. ఆర్థికంగా వెనుకబడిన పేదవారికి అంటే విద్యార్థులకు ముఖ్యంగా వీరు ఆర్థికంగా సహాయం చేయాలి. దీనివల్ల వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.